అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to mysterious stories. ఈరోజు కథ ప్రియాసఖీ. చంద్రబింబం లాంటి నీ మోముకు సోగకల్లో ఇంకా అందాన్ని రెట్టింపు చేస్తుంటే, రోజారేకుల్లాంటి అదరాలు నా గుండెని చీల్చుతుంటే, కొటారు లాంటి ముక్కు నా మనసుని ఉక్కిరి బిక్కిరి చేస్తుంటే, నీ వయ్యారి నడుము నా వయసుకు సవాలు విసురుతుంటే, నీ గుండ్రటి నాభి నీ మాయలో పడేసింది. ఇంకా వర్ణించాలనుంది కానీ ఎలా వర్ణించాలో అర్థం కావట్లేదు. ఓ మగువా, అందాన్ని పదాలతో వర్ణించలేనిది, ఎలాంటి వర్ణనలు సరిపోవు నీ అందానికి అని చెబుతుంటే నోరెళ్ళబెట్టి చూస్తూ ఉంది ఆరు. ఈ బాబేంటి కవియా బిజినెస్ మ్యానా ఇలా వర్ణిస్తున్నాడు అని. ఏంటి అలా చూస్తున్నావు? మీరేంటి సార్ ఇలా వర్ణిస్తున్నారు? మీలో కవిగారు కూడా ఉన్నారా? ఒక ఆడదాని అందాన్ని పొగడాలంటే నేర్చుకోవాల్సిన పని లేదు, ఆటోమేటిక్గా నిన్ను చూస్తే బయటకొస్తున్నాయి. అయినా ఆత్రంగా అనుభవించేవాడిని కాదు. నిన్ను మత్తులో ముంచెత్తి ఉక్కిరి బిక్కిరి చేసి నువ్వే నా దగ్గరికి వచ్చేలా చేసి అప్పుడు ఆపేస్తా అంటుంటే బ్లష్ అవుతోంది ఆరో హర్షిత్ మాటలకి. ఇక స్టార్ట్ చేద్దామా బేబీ అన్నాడు హస్కీగా. వద్దు అన్నట్లు తల అడ్డంగా ఊపింది. నువ్వు కావాలి అనేలా చేస్తాను అంటూ మల్లెపూలు ఉన్న బుట్ట తీసి మీద పోసాడు. లిల్లీ పూలు కూడా చల్లగానే మొత్తం పూలలో మునిగిపోయింది ఆరు. ఆమెను అలా చూస్తూ చిన్నగా నవ్వుకుంటూ అరిటాకు లాంటి పాదాల మీద ఉన్న పూలను చూస్తూ పెదవులతో తొలగిస్తుంటే ఆమె నరనరం కంపించింది. బెడ్షీట్ని గట్టిగా పట్టుకొని నలిపేసింది. అరికాలు పాదాల నుండి అతడి పెదవులు నడుం వరకు వచ్చాయి. రౌండ్గా ఉన్న హోల్ మీద పడ్డ మల్లె పువ్వుని మునిపంటితో తీయగానే ఒక్కసారిగా నరాలు జివ్వుమన్నాయి. ఆమె చేయి హర్షిత్ వీపును చుట్టేసింది. అలాగే అతడి పెదవుల ప్రయాణం ఆకలేదు. నడుం మొత్తం ఉన్న పూలని మునిపంటితో తీస్తుంటే ఆమె అణువణువు ప్రకంపనలు రేపేలా చేశాడు. ఇక అక్కడి నుండి కాస్త పైనికి రాగానే పూలతో కప్పబడిన యవ్వన శిఖరాలు దర్శనమిస్తుంటే ఆమె ఒంట్లో రేగే అలజడికి యవ్వన సిరులు అదురుతుంటే ఆ ప్లేస్ని పూలు లేకుండా పెదవులతో తొలగిస్తూ ఉంటే ఆమె ఒళ్ళంతా జివ్వుమంది. ఇక హిమగిరి శిఖరాల మధ్య సన్నటి గీతలో ఒక పువ్వు చిక్కుపోతే దాన్ని సైడ్ స్మైల్తో చూస్తూ పెదవులతో అందుకోగానే ఒళ్ళు జల్లుమని హర్షిత్ని గట్టిగా ఆమె కేసి అదుముకుంది. అయినా ఆపలేదు. మెడవంపులో ఉన్న ఒక్కో ఫ్లవర్ని తీసి పక్కన వేస్తూ ఆమె పెదవి మీద నిలిచిన పువ్వుని అలాగే చూస్తూ ముందుగా కళ్ళ మీదున్న పువ్వులని తీశాడు. అలా ఒక్కొక్క ఫ్లవర్ని తీసి అదరాల మీద ఉన్న పువ్వుని పెదవితో అందుకొని చిన్నగా ముద్దు పెట్టి వదిలాడు. ఆమె గుండె సడి, ఒంట్లో రేగిన అలజడి, ఆమె నుండి బయటకు వస్తున్న వేడిని చల్లార్చుకునే పనిలో పడింది ఆరు. అప్పటి వరకు అతని స్పర్శ తెలిసిన ఆరు ఒక్కసారిగా విముక్తినిచ్చినట్లు అవ్వగానే కళ్ళు తెరిచి చూసింది. ఆమె పక్కన చేరాడు హర్షిత్. తననే చూస్తూ ఉన్నాడు. ఆమె ముఖ కవలికలని అతన్ని చూడగానే సిగ్గుతో కళ్ళు మూసేసింది.
మీరేంటి అలా చూస్తున్నారు అని అతని గుండెల మీద తలవాల్చి అనింది. నీ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ని చూస్తున్నాను బేబీ, చాలా క్యూట్గా ఉన్నావు, నాకు హార్ట్ అటాక్ తెప్పించారుగా, ఇక హ్యాపీనా అనింది అతన్ని చిలిపి చేష్టలకి ఒంట్లో వణుకు తగ్గక. ఇంకా ఉంది బేబీ, కానీ మొత్తం ఇప్పుడే ఇచ్చేస్తే ఇంటి మసికి ఇవ్వడానికి ఏముండదుగా అని ఆగిపోతున్నాను. మనం కరిగిన ప్రతిసారి కొత్త కొత్త అనుభూతులని రుచి చూపిస్తా. పళ్ళతో అభిషేకిస్తాననుకున్నాను కానీ నీ సిచ్యువేషన్ చూశాక వద్దనిపించింది. పోండి సార్, మీ దగ్గరుంటే ఇలాగే నన్ను చంపుతారు, నేను ఫ్రెష్ అయ్యి వస్తా అంటూ అక్క నుండి పరుగున వెళ్ళింది ఆమె ఒంట్లో వేడిని చల్లార్చుకోవడానికి. ఆమె అలా వెళ్ళగానే, ఇన్ని రోజులు నాకు దూరంగా ఉండి నన్ను బాధ పెట్టావు కదా, ఇప్పటి నుండి నా చేష్టలతో నీకు చూపిస్తా టార్చర్ అని చిన్నగా నవ్వుకుంటూ బెడ్ని చూసి, స్నాక్స్కి ఇలా చేస్తే ఫుల్ మీల్స్ ఇస్తే ఈ బెడ్ ఇంకెలా అవుతుందో అని చెదిరిన బెడ్షీట్ని చూస్తూ అనుకున్నాడు. ఇక బెడ్షీట్స్ తీసి పక్కన పడేసి తను వచ్చేసరికి ఇంకో బెడ్షీట్ పరిచి బెడ్ మీద వాలిపోయాడు. ఆరు పడుకున్న హర్షిత్ని చూసి, వామ్మో నువ్వేంట్రా బాబు ఇలా ఉన్నావు, ఇంకో క్షణం ఆగితే దెబ్బకు చచ్చురుకునేదాన్ని అనుకుంటూ అతని పక్కన పడుకోవడానికి వెళ్తుండగా ఒక్కసారిగా ఆమె ముందు ఏదో స్లిప్ తెల్లగా కనిపిస్తుంటే దాన్ని చేతితో తీసి ఓపెన్ చేసి చూసింది. దాన్ని చదివిన ఆరుకి ఒక్కసారిగా ఆమె కాళ్ళ కింద భూమి కంపించినట్లయింది. వాడి లైఫ్లో నుండి శాశ్వతంగా నువ్వు వెళ్ళిపోవాలి, లేకపోతే నీ ఫ్యామిలీని, నీ ప్రియుడి ఫ్యామిలీని బాంబు పెట్టి లేపేస్తా. ఇంకో మూడు రోజుల్లో వెళ్ళిపోవాలి. వాడికి కానీ చెప్పావనుకో నీ క్రూయిజ్లో బాంబు పెట్టాను, వాడికి చెప్పిన వెంటనే లేపేస్తా అని చదువుతుంటే అప్పటి వరకు ఉన్న హ్యాపీనెస్ ప్లేస్లో ఒక్కసారిగా టెన్షన్ స్టార్ట్ అయింది. భయంతో చెమటలు పట్టేస్తున్నాయి. ఇప్పటికిప్పుడు వెళ్ళిపోవాలి అంటే హర్షిత్ నుండి ఎక్కడికి వెళ్ళిపోవాలి అన్న ఆలోచనలు చుట్టుముట్టాయి. నేను పాతాళంలో దాక్కున్న వాడు కనిపెట్టేస్తాడు. నేను వెళ్ళకపోతే నా వల్ల నా ఫ్యామిలీ తన ఫ్యామిలీ బలవ్వాల్సి వస్తుంది. ఏం చేయాలి? ఎక్కడికి వెళ్ళిపోవాలి? ఏంటి దేవుడా నాకు ఇలాంటి పరీక్ష పెట్టావు? అసలు నేను లేకపోతే తను ఉండగలడా? ఇన్నేళ్ళు నా కోసం తపస్సు చేశాడు, ఇంకా తనకి కష్టాలే మిగిల్చుతున్నావు అంటూ హర్షిత్ పక్కన కూర్చొని అతని తలలో వేలు పెట్టి నిమురుతూ కళ్ళల్లో నుండి నీరు దారగా పోతోంది. అయినా ఎవరు పంపించారు ఈ చీటీని అని తెగ ఆలోచిస్తోంది. ఎందుకు నన్ను ఇంత పిచ్చిగా ప్రేమించావు? ఇన్ని బాధలు ఎందుకు పడ్డావు? నేనసలు నీకేం చేశానని నా కోసం ఇంత తాపత్రయపడుతున్నావు? ఇప్పటికీ కష్టాలు తొలగిపోవట్లేదు. వద్దు సార్, నేను కావాలంటే కష్టాలని కొనుక్కున్నట్లే. నేను ఒక పాపిష్టిదాన్ని, నాతో ఉంటే మీరు కష్టాల పాలవుతారు. నన్ను వదిలి మీరు హ్యాపీగా ఉండండి. నా కోసం మీరు కష్టపడొద్దు. నేను మీకు దూరంగా ఉన్నా మీరు కనీసం బ్రతుకుతున్నారన్న సంతోషమన్నా ఉంటుంది. నేను మీ దగ్గరుంటే నా ఫ్యామిలీ మీ ఫ్యామిలీ మన ప్రేమ కోసం బలవ్వాల్సి వస్తుంది.
వద్దు సార్, నేను మీకు దూరంగా, మీకు ఎప్పటికీ కనిపించకుండా వెళ్ళిపోతాను. నా మీద ఆశలు పెట్టుకోకండి. ప్రేమ లేకపోతే నా నుండి శాశ్వతంగా వెళ్ళిపో అన్నారు కదా, అలాగే అనుకోండి అంటూ ఎక్కడికి వెళ్ళాలా అని ఆలోచిస్తూ ఉంది ఆరు. ఎక్కడికి వెళ్ళినా దొరికిపోదాం, ఏం చేయాలి? నేను ఇతనికి దూరంగా వెళ్ళిపోవాలంటే ఒకే ఒక దారుంది అని ఆలోచనలకి నిద్ర పట్టక ఆ రోజు రాత్రి నిద్ర కరువైంది ఆరోకి. ఏమిది బేబీ, పడుకోకుండా ఏం ఆలోచిస్తున్నావు అన్నాడు హర్షిత్ కళ్ళు తెరవకుండానే. అతని మాటలకి టక్కున ఈ లోకంలోకి వచ్చి ఏం లేదు సార్ అని కంగారుగా తన పక్కన చేరి కళ్ళు మూసుకుంది. కానీ నిద్ర మాత్రం రావట్లేదు. ఎంత ఆలోచించినా తనకి దూరంగా వెళ్ళిపోవాలంటేనే చచ్చిపోవాలన్నంత బాధ వేస్తుంది. అంటే ఒకవేళ వెళ్ళినా ఎక్కడున్నా కనిపెట్టేస్తాడు, ఏ సిచ్యువేషన్లో ఉన్నా తనని ఏలుకుంటాడు. నేను తన దగ్గర ఉంటేనే సమస్య. ఎలా నా ఫ్యామిలీస్ని కాపాడుకోవాలి? అసలు ఎవరు పంపారు ఆ చీటీ? ఈ షిప్లో ఎవరైనా మా మీద కన్నేసించారా? అంత ధైర్యం ఎవరికుంది? చెబితే ఇప్పుడే షిప్ పేలిపోతుంది అని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. ఏం చేయాలి? అలా నైట్ గడిచిపోయింది. సముద్రంలోనే ఆ నైట్ చక్కర్లు కొట్టిన షిప్ ఒక ఒడ్డుకు చేరుకుంది. అందరూ యథావిధిగా ఇంటికెళ్లారు. అగస్త్య హాస్పిటల్ నుండి ఒకటే కాల్స్ రావడంతో తను వెళ్తానని రెడీ అవుతుంటే నేను వస్తానని అంటున్న అన్వికని ఆపాడు హర్ష. ఇంకో టూ డేస్ తర్వాత మనం కూడా వెళ్దామని చెప్పడంతో సరే అంది. హర్షిత్ మనసు ఎలాగైనా మార్చాలని అనుకుంటున్నాడు. ఇక హర్షిత్ ఆరు ఆఫీస్కి రెడీ అయ్యారు. మమ్మీ ఆఫీస్కి టైం అవుతుంది, బ్రేక్ఫాస్ట్ పెట్టు అనగానే నేనున్నాను కదా సార్, ఆంటీని ఎందుకు పిలుస్తున్నారు అంటూ అప్పుడే రెడీ అయి బయటకు వచ్చింది ఆరు. ఇదేంటి అత్తయ్య నుండి ఆంటీకి వచ్చింది అన్న డౌట్ వచ్చింది హర్షిత్కి. కానీ ఏమో అన్నట్లు లైట్ తీసుకున్నాడు. పర్వాలేదమ్మా, మీరు కూర్చోండి, నేను సర్వ్ చేస్తాను అంటూ ముగ్గురికి సర్వ్ చేస్తుంటే అక్షయ కూడా వచ్చి కూర్చుంది. నేను హాస్పిటల్కి వెళ్ళాలత్తయ్య, నాకు పెట్టండి, ఇప్పటికే టూ డేస్ లీవ్ పెట్టాను అంటూ ఆరు పక్కన కూర్చుంది. హర్షిత్ ఆమెను చూడగానే తల తిప్పేసుకున్నాడు. ఇక కరణ్ కూడా ఆంటీ నేను వెళ్తాను, నాకు ఫ్లైట్ టైం అవుతుంది అంటూ వచ్చాడు. అదేంట్రా అప్పుడే వెళ్ళిపోతావా అంటున్న హర్షిత్ని చూసి, అదేంట్రా నేను అక్కడ ఆఫీస్ వదులుకొని మరి నీ కంపెనీ యానివర్సరీ కోసం వచ్చాను, ఎన్ని రోజులు ఆఫీస్ మానేయాలి అంటుంటే కరణ్ నీతో ఒక మాట చెప్పాలి అన్నాడు. సోఫాలో పేపర్ చదువుతూ ఉన్న హర్ష ఏంటంకుల్ అని తల తిప్పి చూశాడు కరణ్. నా కోడలు అక్షయ ఉంది కదా, తనని పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టమేనా? హర్షని షాకింగ్గా చూస్తూ ఉన్నాడు కరణ్. అతని మాటకి సొల్లు లేకుండా సూటిగా చెప్పిన హర్ష మాటలకి అదేంటంకుల్ సడన్గా అలా అడిగారు? అవును కరణ్, నా కోడల్ని పెళ్లి చేసుకుంటావా అనగానే పక్కన కూర్చున్న అక్షయని చూశాడు. తనకి ఏం పట్టనట్లు తింటూ ఉంది. ఓకే అంకుల్, తనని పెళ్లి చేసుకోవడానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు, కానీ తనకి నేను నచ్చానా లేదో ముందు తనని అడగండి అనగానే నాకు ఇష్టమే మావయ్య అనింది అక్షయ. ఆల్రెడీ రాత్రి అక్షయ్తో డిస్కస్ చేశాడు హర్ష.
ఆమె అలా అనగానే అందరూ ఒక్కసారిగా షాక్ అయి చూస్తూ ఉన్నారు. ఆనంద్కి అది కళా నిజమా అనిపించింది. హర్షిత్ కూడా ఇంకా షాక్లోనే ఉన్నాడు. తన కోసం పెళ్లి చేసుకుంటానని చెప్పింది కానీ అడగ్గానే ఒప్పుకుంటుందని అస్సలు అనుకోలేదు. ఇక పెళ్ళైతే తనే మారుతుందని మనసుకి సర్ది చెప్పుకున్నాడు. ఇలా ఒంటరిగా ఉంటే అతన్ని మర్చిపోలేక నరకయాతన పడుతుంది. తనకి ఒక తోడు దొరికితే కాలంతో పాటు అన్నీ సర్దుమణుగుతాయి అనుకున్నాడు. ఇక thank you రా, thank you so much అని చెప్పాడు హర్షిత్ కరణ్ వంక చూస్తూ. దీనికి thanks ఎందుకురా, సరే కానీ అమ్మ వాళ్ళని కూడా ఇండియాకి పిలిపించు, ముహూర్తాలు పెట్టుకుందాం అన్నాడు హర్ష. సరే అంకుల్, మంచి రోజు చూసి కాల్ చేయండి, నేను ఈరోజు వెళ్ళిపోతాను, ఒక్కరోజు కంటే ఎక్కువగా ఇండియాలో ఉండలేను అనగానే సరే కరణ్, నేను మళ్ళీ కాల్ చేస్తాను. ఇక అందరూ బ్రేక్ఫాస్ట్ ఫినిష్ చేసుకొని బయలుదేరారు. కరణ్కి అక్షయ్తో మాట్లాడాలని ఉండి నేను మీ హాస్పిటల్ దగ్గర డ్రాప్ చేసి వెళ్ళిపోతాను, నాతో రండి అంటూ ఓపెన్గా చెప్పగానే ఇక వాళ్ళని ఎవరు డిస్టర్బ్ చేయలేదు. సరే అని హర్షిత్ ఆరు ఆరుష్ ఆఫీస్కి వెళ్ళిపోతే కరణ్ అక్షయని తీసుకొని హాస్పిటల్కి బయలుదేరాడు. డ్రైవింగ్ చేస్తున్న కరణ్ తల తిప్పి అక్షయని చూడగానే విండోలో తల దూర్చి బయటకు చూస్తూ కనిపించింది. ఇక తనే చొరవ తీసుకుంటూ అక్షయ అనగానే చూసింది. అంకుల్ అలా అడగగానే ఏం చెప్పాలో అర్థం కాలేదు. నేను మీకు నచ్చానా అని అడిగాడు. అతను అలా డైరెక్ట్గా అడుగుతుంటే ఏం చెప్పాలో అర్థం కాక ఇక పెళ్లి చేసుకోక తప్పదు అనిపించి నచ్చారండి అనింది రాని నవ్వుని పులుముకొని. ఆమె అలా అనగానే చిన్నగా నవ్వి thanks అన్నాడు. కానీ మీరెప్పుడూ అలా నర్వస్గా ఉంటారెందుకు అన్నాడు. కాస్త ఫ్రీగా మాట్లాడొచ్చుగా, ఏదైనా ప్రాబ్లంలో ఉన్నారా నాకు చెప్పండి, ఎలాంటి ప్రాబ్లం అయినా నేను సాల్వ్ చేస్తాను. అయ్యో అదేం లేదండి, నేను జూనియర్ డాక్టర్ని, ట్రైనింగ్లో ఉన్నాను, కాస్త వర్క్ ప్రెషర్ అంతే అని కవర్ చేసింది. మీరు ఏమనుకోనంటే ఒక మాట చెప్పనా? ఏంటండి అంత రిస్క్ తీసుకొని బదులు హాస్పిటల్ మానేయండి అనగానే ఒక్కసారిగా షాక్ అయ్యి నో అండి, నా అంబిషన్ డాక్టర్, ఎంత రిస్క్ అయినా పర్వాలేదు డాక్టర్ అవ్వాలి. ఓకే ఓకే మీ ఇష్టం. అంతలో హాస్పిటల్ రావడంతో కారాపాడు. మీరు ఎలా వెళ్తారో, నేను మిమ్మల్ని ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేసి హాస్పిటల్కి వస్తాను అంటుంటే నేను క్యాబ్ బుక్ చేసుకొని వెళ్ళిపోతాను. అయ్యో పర్వాలేదండి, నేను మిమ్మల్ని ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేసి హాస్పిటల్కి వెళ్తాను అనగానే ఎయిర్పోర్ట్కి తిప్పాడు కరణ్. ఆ కార్ అక్షయది. తనతో మాట్లాడుతూ హాస్పిటల్ వరకు వెళ్ళొచ్చని డ్రైవ్ చేస్తూ వచ్చాడు. ఇక ఎయిర్పోర్ట్ కూడా రావడంతో అతన్ని డ్రాప్ చేసి బాయ్ చెప్పి హాస్పిటల్కి బయలుదేరింది అక్షయ. ఇక్కడ ఏమైంది బేబీ, ఎందుకంత డల్గా కనిపిస్తున్నావు? డల్గా ఉన్న ఆరుని చూసి అడిగాడు హర్షిత్. ఏం లేదు సార్, బానే ఉన్నాను. ఒంట్లో బాలేదా అంటూ ఫోర్ హెడ్ మీద చేయి పెట్టి చూశాడు. బానే ఉంది. మరి ఎందుకలా నాకు నీరసంగా ఉన్నట్లు కనిపిస్తున్నావు? కళ్ళు కూడా ఎర్రగా ఉన్నాయి, నైట్ నిద్ర పట్టలేదా?
కొత్త ప్లేస్ కదా, సో అందుకే సరిగా నిద్ర పట్టలేదు. మరి ఈరోజు ఇంటి దగ్గర రెస్ట్ తీసుకుంటే సరిపోయేది కదా, ఆఫీస్కి వచ్చి రిస్క్ తీసుకోవడం ఎందుకు? పర్వాలేదు సార్. నీకు పర్వాలేదు, కానీ నాకు నిన్ను చూస్తే ఏదోలా అనిపిస్తోంది. ఏదోలా అంటే అంది తనని చూసి డౌట్ వచ్చిందా అని కంగారు పడుతూ. నువ్వేంటి అలా కంగారు పడుతున్నావు? నే నేనెందుకు కంగారు పడతాను? ఏం లేదు, ఏదోలా అంటున్నారని, అదే నైట్ నుండి కాస్త టెన్షన్గా కనబడుతున్నావెందుకా అని. ఏదైనా ఉంటే చెప్పు ఆరు, మనసులో పెట్టుకొని బాధపడడం ఎందుకు? నా మనసులో బాధ మీకు తెలుస్తుందా సార్? కానీ ఎలా చెప్పాలి? చెబితే మన వల్ల మన ఫ్యామిలీస్ చచ్చిపోతారేమో అని భయం వేస్తోంది. మొన్ననే అంతమంది అటాక్ చేశారు, మీరు లేనిది చూసి. వాళ్ళని చంపడం ఒక పెద్ద లెక్కేం కాదు. నా స్వార్థం కోసం వాళ్ళ ప్రాణాలని పణంగా పెట్టలేను అని ఆలోచిస్తుండగా హలో మేడం అని చిటికేశాడు. తేరుకొని హా సార్, ఏమైంది? ఏం ఆలోచిస్తున్నావు? ఏం లేదు అనింది నిర్జీవమైన నవ్వుతో. ఏమో ఆరు, నిన్ను చూస్తే ఏదో డౌట్గా ఉంది. నిజం చెబుతావా? నేనే తెలుసుకోనా? అయ్యో అదేం లేదు సార్, నైట్ నాకు నిద్ర లేకపోయేసరికి ఒంట్లో కాస్త నలతగా అనిపిస్తోంది. అయితే కాసేపు రెస్ట్ తీసుకుంటావా? వద్దు సార్, ఈవినింగ్ కాస్త త్వరగా ఇంటికి పంపించండి. సరే అయితే అంటూ వర్క్లో పడ్డారిద్దరూ. ఎప్పుడు ఎలా వెళ్ళాలా అని ఆలోచనలో పడింది ఆరు. అసలేం చేయాలి? ఎలా ఇక్కడి నుండి తప్పించుకోవాలి? నాకే ఎందుకు ఇలా జరుగుతోంది? నేను లేకపోతే ఉండగలుగుతాడా? తనని చూడకుండా నేనుంటానా? అసలేంటి పరీక్ష అంటూ ఉబికి వస్తున్న కన్నీళ్ళని కష్టంగా ఆపుకుంటూ వర్క్ చేస్తోంది. అంతలో హర్షిత్ మొబైల్ రింగ్ అవడంతో లిఫ్ట్ చేసి మాట్లాడుతున్నాడు. ప్రాజెక్టు వర్క్ రేపే సబ్మిట్ చేయాలి అనగానే అలాగే మీటింగ్కి అటెండ్ అవ్వాలి అని కంపెనీ మేనేజర్ మాట్లాడుతుండడంతో సరే వస్తాను తప్పకుండా అని కాల్ కట్ చేశాడు హర్షిత్. ఆరు, రేపు నేను ప్రాజెక్టు వర్క్ సబ్మిట్ చేయడానికి యుఎస్ వెళ్ళాలి, అలాగే మీటింగ్ కూడా ఉంది, న్యూ ప్రాజెక్ట్ గురించి మాట్లాడుకుందామంటున్నారు అంటుంటే, అబ్బా ఇదే మంచి సమయం, నువ్వు వస్తావా? నేను ఒక్కడిని వెళ్ళిరానా? నేను వచ్చి ఏం చేయాలి సార్? నేను ఆఫీస్ చూసుకుంటాను, మీరు వెళ్ళండి. నాకు నిన్ను వదిలి వెళ్ళడం ఇష్టం లేదు, కానీ నీకు ఒంట్లో బాలేనట్లుంది, తీసుకెళ్ళి ఇబ్బంది పెట్టడం ఎందుకా అని అనిపిస్తుంది. అవును సార్, నాకు కాస్త ఒంట్లో నలతగా ఉంది, అంత దూరం రిస్క్ తీసుకోలేను అనగానే సరే అన్నాడు హర్షిత్. ఆరు మనసు మొత్తం బాధ కమ్మేసింది. ఇక ఒక్కరోజు గడిస్తే అతడికి శాశ్వతంగా దూరంగా వెళ్ళిపోతాను, ఇక లైఫ్లో తనని చూడలేనేమో అనిపించింది. ఆ రోజు డే మొత్తం డల్గానే గడిపేసింది. తనని అలా చూస్తుంటే ఏదో జరిగిందని డౌట్ వస్తుంది, కానీ తను మాత్రం నాతోనే ఉందిగా, ఏం జరుగుతుంది? ఒంట్లో బాలేనట్లుంది నిన్ను మొత్తం షిప్లో తిరిగేసరికి అని మనసుకి సర్ది చెప్పుకున్నాడు హర్షిత్.
ఇక ఆరుకి మనసు మనసులో లేదు, వర్క్ మీద కాన్సన్ట్రేషన్ లేదు, తినాలని అనిపించట్లేదు. ఆరు, ఏయ్ నిన్నే అని పిలవగానే టక్కున తేరుకొని తలెత్తి చూసింది. ఏం చేస్తున్నావు? అసలేమైంది నీకు? ఎందుకంతలా ఆలోచిస్తున్నావు? చెబుతావా చెప్పవా? ఏం లేదు సార్, నాకే కాస్త ఒంట్లో నలతగా ఉందని చెప్పానుగా అంటున్న ఆరుని చూస్తూ ఇలారా అనగానే లేచి హర్షిత్ దగ్గరికి వెళ్ళింది. కూర్చో అని అతని తై చూపెట్టగానే రేపటి నుండి ఇంత ప్రేమ ఎక్కడ దొరుకుతుంది? అసలు మళ్ళీ తనని కలుస్తానా? నా బ్రతుకు ఎటువైపు వెళ్తుంది? అసలు నా పరిస్థితి ఏంటి? ఎన్నో వేల ప్రశ్నలకు ఏం సమాధానం లేదు ఆరు దగ్గర. ఎక్కడికి వెళ్ళాలి? ఏం చేయాలి? నాన్నని బామ్మని ఎక్కడ పెట్టాలి? నా ఒక్కదాని ప్రాణానికి ఎలాగైనా బ్రతుకుతాను, బట్ నాన్నని బామ్మని ఎక్కడికి తీసుకెళ్ళాలి? అయినా ప్రాబ్లం నాతో కదా, వాళ్ళని నాతో తీసుకెళ్తే ఎలా బ్రతుకుతారు? నాకే దిక్కులేదు, వాళ్ళని నేను ఎలా చూసుకోగలను? వాళ్ళని నాతో తీసుకెళ్ళి ఇబ్బంది పెట్టలేను. నాన్నని బామ్మని సార్ దగ్గరే ఉంచి నేనెక్కడికైనా వెళ్ళిపోతాను. ఈ విషయం వాళ్ళకు కూడా చెప్పకూడదు, చెబితే టెన్షన్ పడతారు. ఏయ్ ఏమైంది నీకు? ఊరికే ఏం ఆలోచిస్తున్నావు? చెబుతావా తోలు తీయనా అనగానే కంగారుగా చూస్తూ ఉంది. హర్షిత్ని చూస్తే భయం వేసింది ఆరుకి. ఇప్పుడేం చెప్పి తప్పించుకోవాలి అని. చెప్పు ఏమైంది అని అతని తై మీద కూర్చోబెట్టుకొని రాని నవ్వుని పులుముకొని ఏం లేదు సార్ అనింది. ఫీవర్ వచ్చిందా అంటూ ఒళ్ళు చూస్తే చల్లగా ఉంది. బానే ఉన్నావుగా, మరెందుకు పదే పదే అలా ఆలోచిస్తూ కూర్చున్నావు? ఏమైందిరా అని అడిగాడు లాలనగా. అతను అంత ప్రేమగా అడుగుతుంటే అతన్ని వదిలి ఒక్క క్షణం కూడా ఉండాలనిపించట్లేదు. ఒక్కసారిగా హర్షిత్ని హత్తుకొని భావోద్వేగానికి లోనైంది ఆరు. ఆమె అలా ఏడుస్తుంటే కనుబొమ్మలు ముడిపడ్డాయి హర్షిత్కి. ఏడుస్తున్న ఆరుని చూసి ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతుంటే ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. చెప్పు అని గద్దివ్వగానే మీరు ఇంత ప్రేమ చూపిస్తుంటే అమ్మ గుర్తొచ్చింది సార్, అందుకే ఇలా ఏడుపొచ్చింది అంటున్న ఆరుని అనుమానంగా చూస్తూ ఏదో ఉంది అనిపించింది మనసులో. ఎప్పుడు గుర్తురానిది సడన్గా ఎందుకు గుర్తొస్తుంది అనుకున్నాడు. సరే ఇంటికి వెళ్దామా? ఈరోజు మీరు ఎక్కడికి తీసుకెళ్ళినా వస్తాను సార్, నరకానికైనా సరే అంటుంది శూన్యంలోకి చూస్తూ. ఇంకో విషయం, మీరెప్పుడు నాలో కరగాలి అంటారు కదా, నేనిప్పుడు సిద్ధంగా ఉన్నాను, మీరు నన్ను ఏదైనా చేసుకోండి అంటున్న ఆరుని ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నాడు హర్షిత్. ఏమైంది బేబీ, బానే ఉన్నావా అంటూ ఒళ్ళంతా తడుముతుంటే నాకేమవుతుంది సార్, మీరున్నారు కదా, నాకేమవ్వదు అంటున్న ఆరుని విచిత్రంగా చూస్తూ ఉన్నాడు. ఆమె విచిత్ర ప్రవర్తనకి ఏమో నాకు ఏదో తేడాగా అనిపిస్తోంది. ఎందుకు సార్ అంత అనుమానం? ఇప్పుడు నేనేమన్నానని? నువ్విలా ఎప్పుడూ మాట్లాడలేదు. ఏంటి సడన్ చేంజ్? మన ఇంటి మసి గురించి నువ్వు మాట్లాడడం ఏంటి? నిజంగా ఏం కాలేదుగా? ఏం కాలేదు సార్, చెప్పానుగా. సరే బయటికి వెళ్దామా? చెప్పాను కదా సార్, మీరిప్పుడు ఎక్కడికి తీసుకెళ్ళినా వస్తాను అని.
ఎక్కడికైనా వస్తావా అన్నాడు కొంటెగా చూస్తూ. వస్తాను సార్. అయితే పదా అంటూ ఇద్దరూ అక్కడి నుండి బయలుదేరారు. ఏమైంది బావా, ఎక్కడికి వెళ్తున్నారు? ఇప్పుడే వస్తాను, ఆఫీస్ని చూసుకో అని ఆరుష్కి చెప్పి బయలుదేరారు. ఆరుకి ఏమైంది అంత డల్గా ఉంది అనుకున్నాడు ఆరుష్. ఇక అక్కడి నుండి కార్లు బయలుదేరారు. ఎక్కడికని అడగలేదు ఆరు. కార్ ఎక్కినప్పటి నుండి మూగనోవు పట్టిందానిలా డల్గా ఉంది. అబ్బా ఏమైంది నీకు, ఎందుకలా బిహేవ్ చేస్తున్నావు అనగానే తల తిప్పి చూసింది హర్షిత్ని. చిన్నగా స్మైల్ ఇచ్చింది. ఆరు, నీ స్మైల్లో ఏదో మిస్ అయింది, ఇంతకు ముందులా అనిపించట్లేదు. ఇంకెలా నవ్వాలి సార్? నోనో, జెన్యూన్గా నవ్వట్లేదు. అమ్మో నార్మల్గా ఉండాలి, ఆవలిస్తే పేగులు లెక్కబెట్టే రకం. ఓహ్ అర్థమైంది, నేను యూఎస్ వెళ్తున్నానని ఫీల్ అవుతున్నావా? నెక్స్ట్ డే మళ్ళీ వచ్చేస్తానుగా బేబీ, ఎందుకంతలా ఫీల్ అవుతున్నావు? అమ్మయ్యా ఇలా అనుకుంటున్నాడా, ఇలాగే కవర్ చేయాలి అనుకుంటూ మిమ్మల్ని వదిలి ఎలా ఉండాలి సార్, మరి మీటింగ్ని పోస్ట్పోన్ చేయనా అనగానే అమ్మో అసలుకే ఎసరు వచ్చేలా ఉంది. అయ్యో పర్వాలేదు సార్, మీరు వెళ్ళండి, ఒకటే రోజుగా నేను ఎలాగోలా అడ్జస్ట్ అవుతాను. పర్వాలేదు ఆరు, పోస్ట్ పోన్ చేసి నీకు హెల్త్ సెట్ అయ్యాకే ఇద్దరం కలిసి వెళ్దాం అనగానే కంగారు మొదలైంది ఆమెలో. అయ్యో నా కోసం అంత పెద్ద మీటింగ్ని పోస్ట్ పోన్ చేయడం ఏంటి, నాకు అలా నచ్చదు, ప్లీజ్ మీరు వెళ్ళండి, ఒకటే రోజు కదా, నేను ఆఫీస్ని మేనేజ్ చేస్తాను, ఆరుష్ కూడా ఉన్నాడుగా, నువ్వు బాగానే ఉంటావు కానీ నాకే వెళ్ళబుద్ధి కావట్లేదు అలా గోముగా అంటుంటే చాలా బాధేసింది ఆరుకి. సార్కి నిజం చెప్పేస్తే ప్రాబ్లం సాల్వ్ చేస్తారేమో అనిపించింది. అంతలో మొబైల్ కాస్త వైబ్రేట్ అయినట్లు అనిపించగానే ఓపెన్ చేసి చూసింది. త్రీ డేస్లో వెళ్ళకపోతే నా ప్లాన్ అమలు చేయాల్సి వస్తుంది అన్న మెసేజ్ చూసి దిమ్మ తిరిగింది ఆరుకి. ఏమైంది మాట్లాడావు అన్నాడు డ్రైవింగ్ చేస్తూ. నాకు కూడా మిమ్మల్ని అని ఏదో అనబోయి, అదే మీరు దూరంగా వెళ్తే ఉండలేను సార్, కానీ ఏం చేస్తాం, ఆఫీస్ వర్క్ మీద వెళ్ళాలి తప్పదు. సరే కానీ నీకు డ్రైవింగ్ వచ్చా? నాకా రాదు సార్. ఏం పర్లేదు నేను నేర్పిస్తా అని క్షణంలో అతని ఒడిలో చేర్చుకున్నాడు. ఒక్కసారిగా కళ్ళు పెద్ద చేసి చూస్తూ ఉంది ఆరు. నాకు భయమేస్తోంది సార్, నాకు డ్రైవింగ్ రాదు, నేనున్నానుగా అని స్టీరింగ్ పట్టుకోమని చెప్పి ఎప్పుడు ఏం చేయాలో ఒక్కోటి చెబుతుంటే అతని ఊపిరి ఆమెకు వెచ్చగా తగులుతోంది. చెమటలు పట్టేస్తున్నాయి. ఆమె శరీరం అతని ఆధీనంలోకి వెళ్ళిపోతోంది. ఇప్పుడే ఈ క్షణమే అతనిలో కరగాలని అనిపిస్తోంది ఆమెకి. ఎందుకంటే లైఫ్లో మళ్ళీ కలుస్తానో లేదో అని, కనీసం అలా కలిస్తే నన్ను అతని జ్ఞాపకాలతో జీవితాంతం బ్రతకొచ్చు అని హర్షిత్ ఛాతి మీద వాలిపోయింది ఆరు. కారు స్లో చేసి ఆమెను హత్తుకున్నాడు హర్షిత్. అతడి వైపుకు తిరిగి అతని మోముని రెండు చేతుల్లోకి తీసుకుని నుదుటి మీద పెదవులు ఆంచింది.
అలా ముద్దు పెట్టగానే ఎప్పుడు లేని ఫీలింగ్ అతనికి తెలుస్తోంది. ఎప్పుడు ఇంత ప్రేమగా ముద్దు పెట్టలేదు. ఏదో మిస్ అవుతున్న ఫీలింగ్ ఆమెలో స్పష్టంగా కనిపిస్తుంటే అతని ఫేస్ మొత్తం ముద్దుల వర్షం కురిపిస్తున్న ఆరుని అలాగే చిత్రంగా చూస్తూ ఆమె భుజం తట్టి, ఏమైంది నీకు, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు అంటుంటే, can I kiss you అంటున్న ఆరుని అలాగే చూస్తూ తలూపాడు. I want very strong kiss ఆమె అలా అడుగుతుంటే కొత్తగా అనిపించింది హర్షిత్కి. ఎస్, నేనివ్వనా, నువ్విస్తావా? నేనే ఇస్తా, కానీ ఇక్కడ కాదు, ఎక్కడికైనా తీసుకెళ్ళండి. ఎక్కడికి వెళ్దాం? మీ ఇష్టం అనింది అతన్ని హత్తుకొని. ఇక హర్షిత్ ఒడిలోనే కూర్చుంది. కార్ స్టార్ట్ చేశాడు. ఇక కాసేపటికి కార్ ఆగింది. ఆరు కదల్లేదు. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.